మిత్రులారా భారత విప్లవోద్యమ నాయకుడు కామ్రేడ్ రవన్న రాయల సుభాష్ చంద్రబోస్ తొమ్మిదవ వర్ధన్ సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంద రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల మార్చి తొమ్మిదిన ఖమ్మం జిల్లాలో రాష్ట్ర స్థాయి ఒక సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది రవన్న వర్ధంతిని పురస్కరించుకొని ఈ సందర్భంగా విప్లవ ఉద్యమానికి కామెడీ రవెన్ను చేసినటువంటి కృషి ఈ దేశానికి సరైనటువంటి ఒక రాజకీయ సైద్ధాంతిక పునాది కలిగినటువంటి ప్రజా దారులు వేసినటువంటి కామెడీ రవెన్న రవెన్యూతో పాటు అన్న కేసినటువంటి దారుల్ని ఈ రోజు మరోసారి శిక్షించుకోవడానికి భారత విప్లవోద్యమం విజయవంతం కావడానికి ఎలాంటి రాజకీయ పందాన్ని కార్యక్రమాన్ని రూపొందించాలో సరైనటువంటి విషయాన్ని మన చేతికి అందించారు ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక ఎమ్మెల్పీ గ్రూపులకు సరైనటువంటి విప్లవోద్యమ దారి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి స్థితి ఉన్నది ఈ సందర్భంగా ఆయన చేసినటువంటి యాభై సంవత్సరాల పొడుగ్గా అతివాద మితవాదానికి వ్యతిరేకంగా సరైనటువంటి ప్రజాపంధాన్ని నిర్మించడం కోసం తన మొత్తం తన జీవితాన్ని దారబోశాడు ఈ సందర్భంగా విప్లవోద్యమానికి ఆయన ఆదర్శప్రాయుడు ఆ కామ్రేడ్ యొక్క తొమ్మిదవ వద్ద సందర్భంగా ఆయనకు నిజమైన నివాళనంటే ఈ దేశంలో విప్లవ ఉద్యమం సరైనటువంటి మార్గంలో నడవటమే అని సిపిఎంఎల్ మాసలే ప్రజాపందంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం అందుకని తొమ్మిదో తారీఖు జరిగినటువంటి తొమ్మిదో మద్దతిని విజయవంతం చేయాలని చెప్పేసి సిపిఎంఎల్ మాసలైనగా మేము పిలుపునిస్తున్నాం ఈ కార్యక్రమానికి నిజామాబాద్ జిల్లా నుంచి అనేక మందిని తరలివేలి విజయవంతం చేయాలని కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం